హలో ఎవ్రీవన్, మళ్ళీ ఈరోజు ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతో ముందుకు వచ్చేసాను. ఇప్పుడు వేసుకున్న డ్రెస్సు ఇది శారీ. ఇది ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఉంది. సమ్ పట్టు శారీ, light weight, చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ నాకు ఎందుకో ఈ బ్లౌజ్ మిస్ అయింది. పళ్ళు ఒకటి నచ్చదు నాకు. దాని నిండా మొత్తం చమ్కీ చమ్కీ ఎంబ్రాయిడరీ అది ఉంటుంది. ఎందుకో నాకు అది చూసినప్పుడు కట్టుకోవాలనిపించదు. బట్ చీర మాత్రం చాలా బాగుంటుంది. కలర్ కూడా నాకు చాలా ఇష్టం. బ్లౌజ్ లేక చీరలోంచి మళ్ళీ బ్లౌజ్ తీయలేక ఏదో అప్పుడప్పుడు మేనేజ్ చేస్తున్నాను. బట్ కట్టుకోని చీరలు ఎందుకు అలా కబోర్డ్లో ఉండే బదులు మనకి నచ్చింది ఏదైనా మనం ఓన్గా క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పని దీన్ని కూడా కుడదామని ఫిక్స్ అయిపోయాను. ఏం కుట్టాలి ఇప్పుడు? అనార్కలి కుడతాను. బట్ మొన్న బొటిక్లో నేను ఇలా ఫ్రిల్స్ పెట్టించి కుట్టించుకున్నానని చెప్పాను కదా, ఇలా ఫ్రాక్ టైపు. సో దీన్ని ఎందుకు ట్రై చేయకూడదు, ఎందుకంటే నాకు రాదేమో అని అనుకుంటూ ఉన్నాను. బట్ ట్రై చేస్తేనే కదా మనకి ఏదైనా వచ్చేది. ఏదో ఒకటి సంథింగ్ మనం నేర్చుకోవాలి, ఏదో ఒకటి ట్రై చేయాలి. ఖాళీగా ఉండే బదులు ఎందుకు చేయకూడదు, మనకి ఎందుకు రాదు అని అనుకుని సేమ్ మెజర్మెంట్స్ తీసుకుని నాకు ఇది నచ్చలేదు, సో దీన్ని తీసేసి దానికి ఎలా ప్రిన్సెస్ కట్ కూడా నేను ఫస్ట్ టైం కుట్టడం దానిలాగా కుడదామని చెప్పని శారీని అంతా కట్ చేసి మెజర్మెంట్స్ అన్నీ సేమ్ దానిలాగానే ఉండేట్టుగా తీసుకున్నాను. ఫ్రిల్స్ పెట్టాలి అంటే మన నడుం కొలత తీసుకుని క్లాత్ ఎంత ఉందో తీసుకుని బై 4 చేయాలి. చేస్తే అప్పుడు సపోజ్ 4.5 వచ్చిందంటే 4.5కి ఒక్కొక్క మార్కింగ్, ఫస్ట్ 1 దగ్గర 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్, 3.5 దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుంటే ఆ 1 ఇంచ్ మనకి ఫ్రిల్ పెట్టడానికి యూజ్ అవుతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను పట్టు పరికిణి అది కుట్టినప్పుడు, సేమ్ మెథడ్ ఇక్కడ కూడా. బట్ నాకు ఐరన్ చేయడానికి ఎందుకో కొంచెం భయం వేసింది, ఎందుకంటే చాలా హల్కాగా ఉంది. హీట్ ఏదైనా పెడితే ఏదైనా కాలుతుందేమో అని భయం వేసి హీట్ పెట్టలేదు ఎక్కువ నేను. అందుకనే కొంచెం బుట్టలా వచ్చినట్టుంది. బట్ ట్రై చేస్తాను కొంచెం ఐరన్ చేయడానికి. దీనికి నేను మెయిన్ ఏంటంటే స్వీట్ హార్ట్ నెక్ పెట్టాను. అలాగే టాప్ కొంచెం థిక్గా ఉండడానికి నేను ఫ్యూజింగ్ క్లాత్ ఒకటి యాడ్ చేశాను అనమాట. లోపల ఐరన్ చేసేసాను, సో ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందని. ఫైనల్గా ఎలా ఉందో చూదురు కానీ.
హలో, ఫైనల్గా డ్రెస్తో వచ్చేసాను. మీరు శారీ కటింగ్ అంతా ఎలా చేశాను, ఏం చేశాను దాన్ని చూశారు కదా. ఈసారి అంటే కొంచెం టాప్ దగ్గర ఏంటంటే నేను ఇప్పటివరకు ప్రిన్సెస్ కట్ అది కట్ చేయలేదు, ఫ్రిల్స్ కూడా ఎప్పుడు పెట్టుకోలేదు అనమాట. సేమ్ ఆ డ్రెస్ ఇంతకుముందు బొటిక్లో ఏది కుట్టించుకున్నానో దాని మెజర్మెంట్స్ అన్నీ దానిలాగా తీసుకుని ట్రై చేశాను. ఐరన్ ఒక్కటే కొంచెం తక్కువ చేశాను, ఎందుకంటే ఇది కొంచెం సిల్క్ చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ. ఎక్కువ ఏదైనా ఐరన్ పెడితే ఏదైనా హీట్ ఎక్కువ మళ్ళీ ఏదైనా ఇబ్బంది అవుతుందని కొంచెం పై పైన చేశాను. సో అందుకని కొంచెం బుట్టలా వచ్చింది. శారీ అంతా గేర్ పెట్టేశాను. సేమ్ నా దగ్గర బ్లూ కలర్ లెగ్గిన్ చున్నీ ఉంటే దాంతో పేరప్ చేశాను. ఇవైతే ఇంట్లోనే ఉన్నాయి. ఇన్నాళ్ళకి చున్నీకి లెగ్గిన్కి మంచిగా డ్రెస్ అయితే సూట్ అయింది అనిపించింది. స్వీట్ హార్ట్ నెక్ పెట్టుకున్నాను, అంటే అది రౌండ్ కదా, సో ఈ నెక్ బాగుంటుందని చెప్పని ఇలా స్టిచ్ చేసుకున్నాను. పోన్లే ఈ చీర ఇలా ఉపయోగపడిందని నాకైతే హ్యాపీగా ఉంది. ఇప్పుడు రెండిట్లో ఏది బాగుందనేది మళ్ళీ నేనేం అడగక్కర్లేదు, మీ ఇష్టం. మీకు ఏది బాగుందంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.